హలో ఎవ్రీవన్, ఈరోజు ఎగ్స్ ఆనియన్ Curry ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం నేను 10 ఎగ్స్ బాయిల్ చేస్తున్నాను. దాని కొరకు ఉల్లిపాయలు ఇన్ని ఆల్మోస్ట్ ఒక హాఫ్ కిలో ఆనియన్స్, అలాగే ఒక హాఫ్ కిలో వరకు టమాటో, కొంచెం కరివేపాకు, 2 గ్రీన్ చిల్లీ, అలాగే ఒక పెద్ద ఉసిరికాయ అంత సైజు చింతపండు కూడా నేను తీసుకున్నాను. దీన్ని మనం ముందుగా నానబెట్టుకోవాలి. తర్వాత వీటన్నిటిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుందాం. సో నేను ఇవి ఉల్లిపాయలు, టమాటో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే చింతపండు కూడా నానబెట్టాను. ఇక్కడ నేను 12 ఎగ్స్ బాయిల్ చేస్తున్నానండి. సైమల్టేనియస్గా ఇప్పుడు మనము Curry స్టార్ట్ చేద్దాము. ఎందుకంటే ఒక పక్క ఎగ్స్ బాయిల్ అవుతున్నాయి, మనం టైం వేస్ట్ కాకుండా ఉండాలంటే ఒక స్టవ్ మీద ఎగ్స్ బాయిల్ చేసుకుంటూ వేరే స్టవ్ మీద మనము Curry స్టార్ట్ చేయొచ్చు. ఓకేనా? ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకుని దాని మీద గిన్నె పెట్టుకొని అందులోకి ఒక 5 to 6 spoons వరకు ఆయిల్ వేసుకుందాం. ఎందుకంటే మనం ఎక్కువ Curry చేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. 5 to 6 spoons వరకు వేసుకుందాం. తర్వాత దీనిలోకి 3 స్పూన్స్ వరకు తాలింపు గింజలు వేసుకుందాం. ఇవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేద్దాం. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇప్పుడు దీనిలోకి ఒక స్పూను పసుపు, మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను కూడా కొంచెం ఎక్కువ యాడ్ చేస్తానండి పసుపు, కావాలంటే ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్, ఇక్కడ నేను 3 స్పూన్స్ వరకు సాల్ట్ వేస్తున్నాను. తర్వాత మీరు కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. వీటిని ఇలా తిప్పుకుంటూ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం వేపుకోవాలి. చూడండి, ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు మనము టొమాటో ముక్కలు ఇందులో వేసేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా. సో ఇప్పుడు మళ్ళీ ఈ టమాటా బాగా మగ్గేంత వరకు కూడా మనం ఇందులో కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
ఈ లోపు ఇంకా ఎగ్స్ బాయిల్ అవుతూనే ఉన్నాయి. చూడండి, టమాటో చాలా వరకు మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనము కొన్ని మసాలాలు వేద్దాము. హాఫ్ స్పూన్ ఏమో జీలకర్ర పౌడరు, 1 స్పూన్ ధనియాల పౌడర్, 2 స్పూన్స్ కారం. ఒకవేళ మీరు కారం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే 2 స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నాను. 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్, కొద్దిగా dry methi leaves which gives additional punch to the curry. మీకు తెలుసా, ఇలా యాడ్ చేసుకుంటే ఇది చాలా మంచి డిఫరెంట్ టేస్ట్ని ఇస్తుంది అనమాట. సో వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ లోపుగా మనకి ఎగ్స్ బాయిల్ అయిపోయాయి. 2-3 నిమిషాలు మసాలాలు మగ్గిన తర్వాత ఈ చింతపండు మనము నానబెట్టుకున్నాం కదా, దాన్ని బాగా స్క్వీజ్ చేసి ఈ చింతపండు రసాన్ని ఇందులో వేద్దాం. మరీ ఎక్కువ వాటర్ వేయకండి, ఎందుకంటే ఎక్కువ వాటర్ వేస్తే టేస్ట్ మారుతుంది, అలాగే మొత్తం అది దగ్గర అవడానికి టైం పడుతుంది. అందుకని కొంచెం తక్కువ నీళ్ళే వేసుకోండి. సో ఇప్పుడు ఇది మీరు చూస్తున్నారు కదా, ఇంకొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. I'm going to add some maybe half glass of water. So దీన్ని ఇలాగ లో ఫ్లేమ్లో కొంచెం మగ్గనిద్దాము. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ యాడ్ చేద్దాం. ఒకసారి అంతా కలుపుకొని చూడండి, అసలు చూడటానికి ఎంత Delicious గా ఉందో. మీకు అన్నంలోకి తర్వాత చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కూర. సో ఇలాగా ఎగ్స్ అన్నీ కూడా ఈ యొక్క కూరలో కలుపుకొని తర్వాత మనము ఒక 2 to 3 minutes మూత పెట్టి ఉడికించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది చూడటానికి, తినటానికి కూడా అంతే బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని గిన్నెలోకి దీన్ని మార్చుకుందాం. Look at this very beautiful delicious egg curry is ready to serve. మీరు చక్కగా దీన్ని రైస్లోకి అలాగే చపాతీలోకి తీసుకోవచ్చు. మీ ఇంటిల్లిపాది డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. ఇలా నేను ఏ విధంగా మీకు తయారీ విధానం చూపించానో అలాగే తయారు చేసుకోండి. Definitely you will like it. So thanks for watching. See you with another beautiful recipe. Till then, take care. Bye.